వ్యూస్లోనూ పాయింట్ అవుట్ చేస్తున్నారు, అంటే ఎవ్రీ డిపార్ట్మెంట్ గురించి, దాని గురించి ఏంటి?
See, అదే ఒక ఇలా బాలకృష్ణ గారి దాని ఒక larger than life mass cinema తీస్తున్నప్పుడు, అలాంటి మాస్ సినిమాలో కూడా ఒక డిఓపి వర్క్ గురించి, తమన్ గారి స్కోర్ అంటే ఓకే, ఒక డిఓపి వర్క్ గురించి ఇట్లా శాండ్ స్టామ్లో ఇప్పుడు యుగంధర్ క్రియేట్ చేశారు కూడా అసలు విఎక్స్ విఎఫ్ఎక్స్లో ఇట్లా వాటి గురించి మాట్లాడుతున్నారంటే మేము దాని మీద ఎంత ఎఫర్ట్ పెట్టామో చూడ. ఒక మా సినిమాకి కొత్త పర్సెప్షన్ లేకపోతే కొత్త ఈ I mean thought process ఇద్దామన్న ఉద్దేశంలో ట్రై చేసాం గట్టిగా, అది వర్కౌట్ అయింది
గట్టిగా.
బాగా.
Naga Vamsi గారు, బాలకృష్ణ గారి సినిమాలు అంటే చాలా సినిమాస్లో ఫ్యాన్స్ వంద రోజులు ఆడించాలని ట్రై చేస్తారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఓటీటీలోకి ఏమైనా లేట్గా తీసుకొచ్చే ప్లాన్ ఏమైనా?
ఆ, దానికి దీనికి సంబంధం లేదండి. ఓటీటీలో వచ్చినా ఆడిచ్చేది ఆడే చోట ఆడుతున్నాయి.
నెట్ఫ్లిక్స్.
నెట్ఫ్లిక్స్.
కంటెంట్ చూస్తే నార్త్ ఆడియన్స్ కూడా బాగా అట్రాక్ట్ అయ్యేలా కనిపిస్తుంది. అది ఓన్లీ ఓటీటీ రిలీజ్ చేస్తారా హిందీ, లేకపోతే థియేటర్ ఆలోచన ఉందా?
అంటే నిన్- ఈ ఇప్పుడు రిజల్ట్ వచ్చిందో లాస్ట్ టూ డేస్ నుంచి ఈ బస్కి డిస్ట్రిబ్యూటర్స్ అడిగారు సెవెంటీన్త్ చేద్దామని, అదే ప్లాన్ చేస్తున్నాం. సెన్సార్ ఫార్మాలిటీస్ అన్ని టైంకి అవ్వకూడదు, సెవెంటీన్త్కి ఇచ్చేద్దామని తమిళ హిందీ.
మీరు హిట్ అయితే పార్ట్ టూ లాగా చేసేస్తారు. దీని నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
దీనికి యాక్చువల్లీ సీక్వెల్ కాదు, ప్రీక్వెల్ ప్లాన్ చేస్తున్నాము. ఆ హార్స్ మీద హెడ్లెస్ ఉంది కదా, అదొక హీరోని చేసి దాన్ని సీక్వెల్ ప్రీక్వెల్ చేద్దామని ప్లాన్ చేస్తాం, ట్రై చేస్తున్నాం.
బాబు గారు.
బాబీ గారు, సీక్వెల్ కి రెడీనా అని అడుగుతున్నారు.
ఆ, నేను చెప్తేనే ఆయన హై ఫీల్ అయ్యారు, ఆయన రెడీ అయిపోయారు.
తమ్ముడు, మైక్స్ తీసేస్తే కేక్ పెట్టేద్దాం.
ఆహా.
బాబీ గారు, ఎప్పటి నుంచి?